Praise the Lord. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ద్వితీయోపదేశకాండము 28:1.
ప్రియ దేవుని జనాంగమా, ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. అంటే దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, అంత మాత్రమే కాదు నిన్ను కరుణించి నిన్ను కాపాడుతానంటున్నాడు. ఆయన యొక్క సన్నిధి కాంతిని మనకి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగే మనకు ఒక సమాధానం ఇవ్వబోతున్నాడు. అంటే నీ నా జీవితంలో సమాధానం లేకుండా ఎన్నోసార్లు తప్పిపోయినటువంటి మన జీవితం, అలాంటి మన జీవితానికి ఒక సమాధానం ఇవ్వబోతున్నాడు. ప్రియులారా గమనించండి, ఇశ్రాయేలు ప్రజల్ని ఏ రీతిగా అయితే ఆశీర్వదిస్తూ వచ్చాడు, అబ్రహాంని మోషేని ఏ రీతిగా అయితే ఉన్నత స్థాయిలో నిలబెడుతూ వచ్చాడు, ఆశీర్వదిస్తూ వచ్చాడు, నిన్ను నన్ను కూడా దేవుడు ఆ రీతిగా ఆశీర్వదించబోతున్నాడు. మత్తయిలో మనం చూసుకున్నట్లయితే హృదయ శుద్ధి గలవారు ధన్యులు అంటున్నాడు. ఎప్పుడైతే మన హృదయం శుద్ధిగా ఉంటుందో, దేవుని పట్ల మనం విధేయత కలిగి ఉంటామో, దేవుని మనం మన హృదయంలో భద్రపరుచుకునే వారు ఉంటామో, అప్పుడు దేవుడు మనల్ని ఎంతో ఆశీర్వదించి మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. ప్రియులారా గమనించండి, ఎందుకంటే మన పిల్లలకి ఏదైనా అడిగినప్పుడు మనం మంచిదే కొనిస్తాం కానీ చెడ్డదేవం కదా. దేవుడు కూడా అంతే, మనం ఏదైతే అడుగుతామో మంచి ఈవులను ఇస్తాడు తప్ప మరి ఏది కూడా మనకి ఇవ్వడానికి కూడా ఇష్టపడ్డు. ఎందుకంటే మనకిచ్చేవాడు గొప్పవాడు, మన తండ్రి అయిన దేవుడు ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి దేవుడు. కాబట్టి మనల్ని నిత్యం మనల్ని కాపాడుతూ మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని కాపాడుతాడు, మనల్ని భద్రపరుస్తాడు. ఇవన్నీ జరగాలంటే మనం ఏం చేయాలి? దేవుని వెతకాలి. ఎప్పుడైతే మనం వెతుకుతామో అప్పుడే ఉన్నత స్థాయిలో ఉంటాం. వందనాలు, ప్రైజ్లార్డ్.